సోమవారం నుండి ప్రారంభమయ్యే పదవ తరగతి పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి. విద్యార్థులు పరీక్షా కేంద్రాలకు అరగంట ముందే చేరుకోవాలి. మండల విద్యాశాఖ అధికారి నాగభూషణం. బాపట్ల జిల్లా పంగులూరు మండలంలో ముప్పవరం, పంగులూరు రెండు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని మండల విద్యాశాఖ అధికారి నాగభూషణం తెలిపారు. ఆయన మాట్లాడుతూ ముప్పవరం పరీక్షా కేంద్రంలో నూట పన్నెండు మంది, పంగులూరులో రెండు వందల ముప్పై రెండు మంది విద్యార్థులు, బుధవాడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి నలభై ఆరు మంది విద్యార్థులు ఇంకొల్లు మండలంలో పరీక్షకు హాజరవుతారని, మండలం నుండి మొత్తం మూడు వందల తొంభై మంది విద్యార్థులు పరీక్షకు హాజరవుతున్నట్లు తెలిపారు. సోమవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు పరీక్ష జరుగుతుందని, విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు. విద్యార్థులందరూ సకాలంలో హాజరు కావాలని కోరారు.
పద్దెనిమిది పద్దెనిమిది మూడు నుండి టెన్త్ క్లాస్ విద్యార్థులకి పరీక్షలు జరుగుతున్నాయి కాబట్టి అందరూ పేరెంట్స్ గమనించుకోవాల్సిన కొన్ని విషయాలు. మన పంగులూరు మండలంలో, జే పంగులూరు మండలంలో రెండు పరీక్షా కేంద్రాలు ఉన్నాయి. Muppavaram P S N C C high school Muppavaram, Z P H S Panguluru. ఈ మూడు సెంటర్లో ముప్పవరంలో నూట పన్నెండు మంది, పంగులూరులో రెండు వందల ముప్పై రెండు మంది, వీళ్ళు కాకుండా బోధవాడ విద్యార్థులు నలభై ఆరు మంది ఇంకొల్లు మండలంలో సెంటర్లో ఎగ్జామ్ రాస్తారు. అట్లా మొత్తం మూడు వందల తొంభై తొమ్మిది మూడు వందల తొంభై మంది విద్యార్థులు టెన్త్ క్లాస్ పరీక్షలకి ఈ సంవత్సరం అటెండ్ అవుతున్నారు. అందరూ కూడా ఉదయం ఎగ్జామ్ టైము తొమ్మిదిన్నర నుంచి తొమ్మిదిన్నరకి స్టార్ట్ అయ్యిద్ది. తొమ్మిదిన్నర నుంచి పన్నెండు పదిహేను వరకు ఉంటుంది కాబట్టి తొమ్మిదిన్నర నుంచి పన్నెండు పదిహేను వరకు ఎగ్జామినేషన్ హాల్లోనే కూర్చోవాలి పిల్లలు. ముందు అయిపోయిన వాళ్ళు ముందు పంపించడానికి కుదరదు. ఒక అరగంట ముందుగా హాల్లోకి వెళ్ళాలంటే తొమ్మిది గంటలకు ముందే స్కూల్ దగ్గర రెడీగా, సెంటర్ దగ్గర రెడీగా ఉండి తొమ్మిది నుంచి రూమ్లోకి అలౌ చేస్తారు. తొమ్మిది నుంచి పన్నెండు పదిహేను వరకు రూమ్లోనే ఉండాలి. లాస్ట్ అందరూ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత లాస్ట్ బెల్ కొట్టిన తర్వాత మాత్రమే విద్యార్థులు బయటికి రా వదులుతారు. కాబట్టి అందరూ గమనించుకొని ఇన్ టైంలో ఎగ్జామ్కి అటెండ్ అయ్యేటట్టు అందరినీ చూడాల్సిందిగా కోరుతున్నాం. ఫెసిలిటీస్ అన్నీ, ఏ విద్యార్థి కూడా కింద కూర్చోవాల్సిన అవసరం లేదు. అందరికీ బల్లలు, ఫ్యాన్లు, అన్ని రూముల్లో లైటింగు, ఫ్యాన్లు, బల్లలు అన్నీ ఉన్నాయి, ఏర్పాటు చేసి ఉన్నారు. డ్రింకింగ్ వాటర్ అంతా ఎక్కడ ఏ ప్రాబ్లం లేదు. అన్నీ కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి దీన్ని ఉపయోగించుకుని మండలంలో విద్యార్థులందరూ మంచి మార్కులతో పాస్ కావాలని కోరుతున్నాం.